Hi friends, good morning. ఈ మా అమ్మాయిలు వచ్చారండి. మా మనవరాలది అన్నప్రాసన, చుట్టాలతో సందడి సందడిగా ఉంది. ఇంకో చిన్నమ్మాయి కూడా వస్తుంది. ఇక్కడ మా మనవరాలు, ముది మనవరాలు, మా అల్లుడు.
ఏందిరా దాంట్లో ఏముందిరా?
ఇదిగో.
చూడండి, చుట్టాలతో సందడి సందడిగా ఉంది. మా అక్కేమో దొండకాయలకు వస్తుంది. మా వదినండి. మా అమ్మాయి వచ్చిందంటే ఇక మా పెద్దమ్మాయి పని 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 అనమాట. ఇక్కడికి వచ్చినా కూడా రెస్ట్ ఉండదు మా పెద్దమ్మాయికి. పచ్చడి చేస్తుందండి, మామిడికాయ అల్లం అల్లం పచ్చడి. దానికి కావాల్సిన పదార్థాలు చింతపండు ఉడకబెట్టింది, మిక్సీకి వేస్తుంది. అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, నూనె కాగబెట్టుకుంది, బెల్లం పాకం, ఇవన్నీ ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలది, చింతపండు. ఇంకో చిన్నమ్మాయి వస్తుంది, వచ్చాక చూపిస్తానే. మిక్సీకి వేసింది, గ్రైండర్కి అన్నీ కలిపి వేసిందంట. అల్లం చట్నీ రెడీ అయిపోయిందండి. ఎవరికాళ్ళు షాపింగ్కి వెళ్తున్నారు. రేపు అన్నం ముట్టియడం కదండి, షాపింగ్కి బయలుదేరుతున్నారు చూడండి. అడావిడి అడావిడి సందడి సందడిగా ఉంది. మా కూర వచ్చేటప్పటికి కూర కూడా చెప్తా. ఫ్రై టమాటా, దొండకాయ వేపుడు. ఫ్రెండ్స్, హడావిడి సందడి, బియ్యం గడిగి పెడుతుంది.